చెప్పంటారు. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే 95 లక్షల రూపాయల ఎస్టిమేషన్తో ఉన్నటువంటి 1,20,000 లీటర్ల కెపాసిటీ ఓహెచ్ఎస్ఆర్కి ఇప్పుడే భూమి పూజ చేయడం జరిగింది. కొమరోలులో ఈరోజు గతంలో ఉన్నటువంటి ఏదైతే నీటి సప్లై చేసేదానికి ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయో, ఒకటి 60,000 లీటర్లది, ఒకటి 40,000 లీటర్లు ఉంటే ఇప్పుడు కొత్తగా 1,20,000 లీటర్లది కట్టడం జరుగుతూ ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈరోజు అభివృద్ధి అనేటువంటిది పూర్తి స్థాయిలో జరుగుతుందనే దానికి ఇంతకంటే నిదర్శనం పనిలేదు. కొమరోలు గ్రామ పంచాయతీ వరకే తీసుకుంటే పంచాయతీరాజ్ రోడ్లు అయితే దాదాపు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,40,00,000 రూపాయలతో మేము సిమెంట్ రోడ్లను కూడా మేము వేసుకోవడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 5 కోట్ల రూపాయలతో కొమరోలు గ్రామ పంచాయతీలో సిమెంట్ రోడ్లను, అంతర్గత సిమెంట్ రోడ్లను నిర్మాణం చేసుకోవడమే కాకుండా ఒక గ్రామాన్ని నుంచి ఒక గ్రామానికి అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ కూడా పూర్తి స్థాయిలో కనెక్టెడ్ హ్యాబిటేషన్స్గా కూడా చేసుకోవడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు ఒక చక్కటి పరిపాలనని రాష్ట్రము గతంలో పరిపాలించినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం అనేటువంటిది ఆర్థికంగా కష్ట నష్టాలలో నెట్టినా కూడా ఈరోజు మా యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఎంతో చక్కటి పరిపాలన అందిస్తుంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ఏమి జరిగిందని వెన్నుపోటు దినం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. వెన్నుపోటు దినం అంటే ఏంటి? మీ బాబాయిని గొడ్డలతో చంపడమా? లేకపోతే మీ తల్లిని ఈరోజు వెన్నుపోటు పొడిచి ఇంటి నుంచి బయటికి గెంటి వేయడమా? మీ చెల్లికి ఏదైతే ఒక తండ్రికి వారసులుగా మీరున్నటువంటి ఇద్దరికి సమాన ఆస్తిలో హక్కు రావాలని చెప్పి అడిగినందుకు ఆమెకు వెన్నుపోటు పొడిచినందుకు మీరు చేసేటువంటి వెన్నుపోటు దినం అనేది? ఏదేమైనా నేను ఒకటే చెప్తున్నాను, విమర్శలు కాదు కావాల్సింది మనకి. మనకు కావాల్సింది ఏమిటనంటే అభివృద్ధి చేయాలి, అలాగే పేద వర్గాలకి సంక్షేమాన్ని అందించాలి. రాష్ట్రాన్ని మనకి ఎవరైతే చదువుకున్నటువంటి యువత ఉందో ఉద్యోగ ఉపాధి కల్పన కల్పించడమే ప్రభుత్వాల ధ్యేయంగా ఉండాలి తప్పితే నిన్నటికి నిన్న గంజాయి సేవించి ఒక ఉద్యోగస్తుడు, పోలీసు ఉద్యోగస్తుడు చంపేదానికి పోయినటువంటి వ్యక్తుల మీద పోలీసులు వారి మీద లాఠీ చార్జ్ చేస్తే గంజాయి బ్యాచ్కి మద్దతుగా ఒక ముఖ్యమంత్రిగా పరిపాలన చేసి ఈరోజు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి నువ్వు వెళ్ళి వాళ్ళని పరామర్శించావంటే నీ పరిపాలించిన రోజు ఎటువంటి పరిపాలన అందించావు అని పోయి పరామర్శించే తీరును బట్టే అర్థమవుతుందని తెలియజేస్తూ నేను ఒకటే చెప్తా ఉన్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వంలో గిద్దలూరు నియోజకవర్గంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ దాదాపు 45 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలను మేము చేపట్టాం. గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. సంవత్సర కాలంలో ఇది ఈ రోజుటికి మాకు రిజల్ట్ వచ్చే సంవత్సరం అయింది. 45 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. ఇంకా చేస్తాం మేము. ప్రజలకు మంచి చేసేదానికి మా ప్రభుత్వం ఉంది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని తెలియజేస్తూ కొమరోల్లో అభివృద్ధి అనేటువంటిది పూర్తి స్థాయిలో అందించడానికి నేను సంసిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను నేను.